భారతదేశం తాజాగా తన రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఓ విశిష్ట ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో డీఆర్డీఓ ఆధ్వర్యంలో తొలిసారిగా డ్రోన్ ద్వారా మిసైల్ ప్రయోగం నిర్వహించబడింది. ఇది యుద్ధరంగంలో గేమ్ చేంజర్గా భావించబడుతోంది. ఈ ప్రయోగం ద్వారా భారతదేశం తన సైనిక శక్తిని మరింత ఆధునీకరించేందుకు మరో పెద్ద అడుగు వేసింది. భారతదేశం ఇప్పటివరకు అనేక స్వదేశీ ఆయుధాలను అభివృద్ధి చేసింది. ఇందులో అర్జున్ ట్యాంక్, తేజస్ యుద్ధ విమానం, బ్రహ్మోస్ క్షిపణి, అగ్ని, పృథ్వీ, నాగా, ఆకాష్, అలాగే విక్రమ్ I rocket వంటి వాటితో పాటు నూతనంగా అభివృద్ధి చేసిన ఘటక్, UCAV, NASM SR, cats drone system లాంటి టెక్నాలజీలు ఉన్నాయి. ఇది ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాల ఫలితంగా సాధ్యమవుతోంది. ఇప్పటికీ భారతదేశం ఎక్కువ ఆయుధాలను రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వంటి దేశాల నుంచే దిగుమతి చేసుకుంటోంది. అయితే విదేశీ ఆయుధాలపై అధికంగా ఆధారపడడం వల్ల ఖర్చు పెరుగుతుండడమే కాకుండా వాటి నిర్వహణలోనూ అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. రిపేర్, స్పేర్ పార్ట్స్ కోసం ఆయా దేశాలపైనే ఆధారపడవలసి వస్తోంది. సాధారణంగా మిసైళ్లను ప్రయోగించడానికి భారీ యుద్ధ విమానాలు అవసరమవుతాయి. ఇవి ఖరీదైనవే కాకుండా నిర్వహణలోనూ జాగ్రత్తలు అవసరం. కానీ ఒక స్మార్ట్ డ్రోన్ ద్వారా మిసైల్ ప్రయోగించడం వల్ల ఖర్చు తక్కువగా ఉండటమే కాకుండా ఇది ప్రత్యర్థులపై సడన్ అటాక్లకు అత్యంత ఉపయోగకరంగా మారుతుంది. ఈ ప్రయోగం ద్వారా భారతదేశం అభివృద్ధి చేసిన ULPGM v3 అనే ప్రెసిషన్ గైడెడ్ మిసైల్ను UAV ద్వారా విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఇది యుద్ధరంగంలో రాబోయే మార్పులకు సంకేతంగా నిలిచింది. తాజాగా జరిగిన ఆపరేషన్ సింధూర్ వంటి ఘటనల్లో టర్కీ తయారు చేసిన బైరాక్తర్ డ్రోన్లను భారతీయ వాయుసేన అభివృద్ధి చేసిన ఆకాశ్ తీర్ సిస్టమ్ విజయవంతంగా తిప్పికొట్టింది. ఇది భారతీయ రక్షణ టెక్నాలజీపై అంతర్జాతీయంగా విశ్వాసాన్ని పెంచింది. ఇప్పుడు డ్రోన్ మిసైల్ ప్రయోగంతో భారతదేశం ఆయుధ మార్కెట్లో తన స్థాయిని మరింతగా పెంచుకునే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం 2032 నాటికి దేశాన్ని ఆయుధ తీరులో పూర్తిగా స్వయం సమృద్ధిగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే 16 ప్రభుత్వ సంస్థలు, 430 లైసెన్స్ పొందిన కంపెనీలు, 16,000 ఎంఎస్ఎంఈలు ఆయుధాలు మరియు విడిభాగాల తయారీలో భాగస్వామ్యం వహిస్తున్నాయి. 2023-24లో దేశీయ రక్షణ ఉత్పత్తి విలువ 1.27 లక్షల కోట్లకు చేరింది. ఈ డ్రోన్ మిసైల్ ప్రయోగం ఒక టర్నింగ్ పాయింట్. ఈ సాంకేతికత ద్వారా చిన్న ఖర్చుతో పెద్ద ముద్ర వేసే అవకాశం ఉంది. ఒక డ్రోన్ ఒకేసారి మిషన్ను పూర్తి చేసి తిరిగి వచ్చే అవకాశాలున్నాయి. ఇది భారతీయ రక్షణ రంగాన్ని మరింత చైతన్యవంతం చేయనుంది. పోటీగా మారుతున్న అంతర్జాతీయ పరిస్థితుల్లో ఆధునిక ఆయుధాలను స్వయంగా తయారు చేసుకోవడం భారతదేశానికి శక్తిని మాత్రమే కాదు, భద్రతా భరోసా కూడా ఇస్తుంది. ఈ విజయం భారతదేశాన్ని భవిష్యత్ యుద్ధాల తరహా మారుతున్న ప్రపంచంలో ఒక ప్రధాన పాత్రధారిగా నిలిపే అవకాశం కలిగిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.